ఒక సంవత్సరం అయింది. మేమందరం సుపరిపాలనే కాదు సూపర్ పరిపాలన ఇచ్చామని మేము అనుకుంటా ఉన్నాం. అందుకని ఆ పరిపాలన ఎలా ఉంది, ప్రజల్లో సంతృప్తి ఏ స్థాయిలో ఉంది అనేదాన్ని తెలుసుకోవటం గురించి ఈరోజు ఈ విలేజ్కి వచ్చాం. చాలామందితో మాట్లాడాం, దాదాపు వంద రెండు వందల మందితోటి. ప్రజలందరూ కూడా స్పష్టమైన మార్పు గమనిస్తూ ఉన్నారు గత ఒక సంవత్సరానికి ముందుకి ఇప్పటికీ. ఈ గ్రామంలో ప్రత్యేకంగా తీసుకుంటే దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయలు పెట్టి అద్భుతమైన రోడ్లు వేశారు. రో ఊరికి వచ్చే రోడ్లు కానీ, లోపల ఉండే రోడ్లు కానీ, కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తూ ఉంది అందరికీ. ఇంట్లో ఉన్న పిల్లలందరికీ తల్లికి వందనం వస్తూ ఉంది, ఎంతమంది ఉంటే అంతమందికి. ఈ విధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తూ ఉన్నారు, ఆర్థిక భారమైన. అదేవిధంగా అభివృద్ధి కూడా స్పష్టంగా గ్రామంలో కనిపిస్తూ ఉంది. సో అదేవిధంగా చాలామంది బోడె ప్రసాద్ గారికి అభిమానులు ఉన్నారు. అదేవిధంగా వారి మీద ఒక ధైర్యం, ఆయన ఉన్నారు, ఒక మంచి లీడర్ ఉన్నాడు మాకనే ఒక ధైర్యం కూడా కనిపిస్తూ ఉంది ఎక్కువ మందితో మాట్లాడినప్పుడు. సో డెఫినెట్గా ఇలాంటి సమర్థవంతమైన నాయకత్వంలో, ఇక్కడ సమర్థవంతమైన నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇదే విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటినీ మిక్స్ చేసుకుంటూ వచ్చే నాలుగు సంవత్సరాలు కూడా ఇంకేమన్నా ఒకటి రెండు చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తీర్చుకుంటూ అద్భుతమైన పరిపాలన ఇస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir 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 sir
Thank you, sir.